హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv వ్లాగ్స్లో వచ్చేసి morning routine vlog అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో అనేది మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఈరోజు మార్నింగే ఇంకా వంట అయితే చేస్తున్నా అండి. రైస్ అయితే నేను కడిగి పెడుతున్నాను. మాకు రైస్ డబ్బా వచ్చేసి అలా కబ్బోర్డ్లో అయితే ఉంటుంది. ఇంకా ఈరోజు మార్నింగ్ భోజనంలోకి రొయ్యల కూర అయితే చేస్తున్నా అండి. ఇంకా మా ఇంట్లో వచ్చేసి అందరికీ చాలా ఇష్టం అండి ఈ రొయ్యల కూర అనేది. ఇక నేనైతే ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. రైస్ కడిగి పెట్టేసాక ఇంకా royyalu అయితే తీసుకొచ్చారండి. మొన్న మాకు బయటికి డ్యూటీకి వెళ్ళినప్పుడు అయితే అక్కడైతే తీసుకొచ్చారు. ఈ ప్యాకెట్లు అయితే ఉన్నాయి royyalu అయితే. ఇప్పుడైతే ఈ ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తున్నా అండి. వన్ డే అయింది తెచ్చి కూడాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడైతే ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నా అండి. అంటే సండేస్ మేము నాన్ వెజ్ తినాం కదండి, అందుకని చెప్పేసి సండేస్ అయితే తీయలేదు కవర్లో నుంచి. ఇంక ఈరోజు అయితే కవర్లో నుంచి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇంకా royyalu అయితే ఇట్లా ఉన్నాయి అన్నమాట. నేనైతే క్లీన్ చేసుకోవాలండి. నేనైతే కొన్ని తీసుకున్నాను, క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేయడానికి నేను ఎలా చేసుకుంటా అంటే పసుపు, ఉప్పు, ఇంకా ఒక స్పూన్ అయితే పెరుగు అయితే వేసుకుంటాను. ఈ పెరుగు వేసి క్లీన్ చేయటం వల్ల ఏమవుతుందంటే రొయ్యల తాలూకా వచ్చే వాసన ఉంటుంది కదండి, రొయ్యల వాసన అదైతే ఉండదన్నమాట. చక్కగా బాగుంటుంది కూర కూడాను. కూర వండినా సరే స్మెల్ అయితే ఉండదండి, మంచిగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి పెరుగు అయితే వేసి కడుక్కుంటాను. పెరిగేసి ఒకసారి అట్లా రుద్దేసిన తర్వాత ఇంకా నేను జల్లిబొట్టలు వేసేసి ఇలా అయితే కడిగేస్తున్నాను. ఇప్పుడు మనం జల్లిబొట్టలు వేసేసి royyalu అలా మనం పంపు కింద వాష్ చేసామంటే మనకి కిందకి వాటర్ దిగిపోతాయి, royyalu కూడా ఫ్రెష్గా వస్తాయి. ఎంత ఫ్రెష్గా అయితే ఉన్నాయో royyalu క్లీన్ చేసుకున్నాక ఇంకా దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. అంటే కల్లుప్పు ఉంటే కల్లుప్పు, సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోవచ్చు. వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇట్లా మనం ఉడికించుకున్నామంటే వాటర్ అయితే వచ్చిద్ది. మనకి పసుపు ఉప్పు అనేది ఆ రొయ్యలకి అన్నిటికీ పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఒక పక్కన నేను ఇంకా అవి ఉడుకుతూ ఉన్నాయి కదా, ఆయిల్ అయితే అవుతూ ఉన్నాయి royyalu అయితే. ఇంకా నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను అండి. నేను చేసే రొయ్యల ఫ్రైకి ఇంకా ఉల్లిపాయలు అయితే మిక్సీ అయితే వేసుకుంటాను, ముక్కలకైతే కట్ చేయనండి. చూడండి వాటర్ అయితే వచ్చినాయి కదా, వాటర్ అంతా కూడా మనకి రొయ్యల నుంచి వచ్చిన వాటర్ అంతా మనకి ఎగిరిపోవాలి. ఎగిరే వరకు కూడా మనం మగ్గించుకోవాలండి royyalu అయితే. ఇంకా అల్లం కూడా సరిపడా అల్లం కూడా తీసుకొని గీరుతున్నాను, పైన పీలు అయితే తీస్తున్నా అండి. ఆ రొయ్యల్లో వచ్చిన వాటర్ ఎగరటానికి నాకు 10 నిమిషాల దాకా పట్టిందండి. అన్ని వాటర్ అయితే వచ్చినాయి.
నేను ట్రైపోడ్ తీసుకున్నా అని చెప్పా కదండి, ట్రైపోడ్తో తీస్తున్నాను ఈ వీడియో అయితే. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అల్లం తీసుకున్న తర్వాత వెల్లుల్లిపాయ కూడా ఒక పాయ అయితే తీసుకున్నాను. ఈ ట్రైపోడ్ వచ్చేసి నాకు 1100 అట్ట పడిందండి. ఆఫర్లో అయితే తీసుకున్నాను, అమెజాన్లో తీసుకున్నాను. ఎంత పడింది అక్క అని అడుగుతున్నారు కదా, ఇంకా నేను అమెజాన్లో తీసుకున్నా అండి. 1100 1000 రూపాయల దాకా పడింది అనమాట. ఈ రొయ్యల ఫ్రైలో కొంచెం కొబ్బరి కూడా వేసుకుంటే మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. అది పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలా అని చెప్పేసి మరీ ఎక్కువైతే తీసుకోకూడదండి కొబ్బరి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. అంటే అల్లం వెల్లుల్లిపాయి ఇంకా కొబ్బరి కూడా వేసుకున్నాను మిక్సీ జార్లో వచ్చేసేసి. ఇంకా కర్రీకి వచ్చేసి ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను అండి. ఉల్లిపాయలు అనేది నేను చిన్నగా అయితే కట్ చేయట్లేదు, ఎందుకంటే కొంచెం పెద్ద సైజులో కట్ చేస్తున్నాను. మిక్సీలో అయితే వేసుకొని పేస్ట్ అయితే చేసుకుంటాను అనమాట ఉల్లిపాయ అనేది, ఆనియను. మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నాను. అల్లం ముక్కలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని జార్లో అయితే వేసుకుంటున్నాను అండి. నేను మిక్సీలో మసాలా వేసేసుకున్నాను, ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇవన్నీ పనులు చేసుకున్నా సరే ఇంకా రొయ్యల్లో వాటర్ అయితే ఇంకా ఎగురుతూనే ఉందన్నమాట. అంటే ఇంకా వాటర్ అయితే ఎగరలేదు, ఇంకా వస్తూనే ఉన్నాయి అన్నమాట. రొయ్యల్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఆగిలైతే వేసుకోవాలి. ఇట్లా ఆగిలేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కావాల్సిన రొయ్యలు అయితే చాలా రోజులైతే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటాయి. ఒక కేజీకి 2 కేజీలకి రొయ్యలు తెచ్చుకొని అలా ఆగిలేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కలగలుపు కూరల్లోకి వేసుకోవటానికి బాగుంటుంది అన్నమాట. వంకాయల్లోను దోసకాయల్లోను ఇంకా గోంగూరలో అయినా రొయ్యలు అయితే బాగుంటుంది. ఇట్లా ఆగిలేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా రోజులు అయితే నిలవ ఉంటాయి. ఇక మిక్సీలో వచ్చేసి మసాలాలు అయితే వేసేసుకున్నాను. మిక్సీ అయితే పక్కన పెట్టేసుకున్నాను అండి. చూడండి ఇట్లా అయితే వాటర్ అన్నీ ఎగిరిపోయి మనకి రొయ్యలే మిగిలినవి. చూడండి ఎట్లయితే రొయ్యలు ఇట్లా ఉడికిపోయి ఇట్లయితే ఉంటాయి. ఇట్లాగే ఉండాలండి మనకి, అప్పుడు మనకి స్పాంజీ అల్లే సాగకుండా చక్కగా బాగుంటాయి. కొన్ని రొయ్యలు అయితే మనకి సాగినట్టు అనిపిస్తాయి అండి, లబ్బరల్లే. ఇవైతే అలా లేవు, చాలా బాగున్నాయి రొయ్యలు అయితే. ఇంకా కొబ్బరితో మనం అల్లం వెల్లిపాయ కొబ్బరి పేస్ట్ అది, ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ ఏమో ఇలా మిక్సీ వేసుకున్నాను, ముక్కలు అయితే చేయలేదు కదా. ఇంకా బాండీ పట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. బాండీలో ఆయిల్ కాగాక మనం ముందుగా పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఒక 2-3 నిమిషాలు ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాం కదా కొబ్బరి, ఇంకా ఆ పేస్ట్ అయితే వేసుకొని మనం కలుపుకుంటూ ఉండాలి. నాన్ వెజ్ దేనికైనా కొంచెం ఆయిల్ అయితే పట్టిద్దండి. కారం, ఉప్పు, ఆయిల్, మసాలాలు సరిగ్గా ఉంటేనే నాన్ వెజ్ అనేది బాగుంటుంది. ఇంకా అది ఏగుతూ ఉంది కదా మసాలా అనేది, వేగేటప్పుడు నేను పసుపు మసాలాకు సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను.
మనం కూరలో చూసుకోవాలండి. మనము royyalu అయితే ఉడకపెట్టినప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసాము. ఇప్పుడు మసాలా కూడా మనం దానికి సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాము. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కారం కూడా వేసేసుకొని మనం ఇలా కలుపుకుంటూ కొంచెంసేపు మసాలా అనేది ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న royyalu ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ మనం ముందుగా ఆయిల్ వేసుకుని పెట్టిన రొయ్యలకైతే పట్టే వరకు కూడా మనం కలుపుకుంటూ నిదానంగా ఉడికించుకోవాలి. అంటే స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఎట్లయితే కూర ఉంటుంది, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. హైలో పెట్టామనుకోండి అడుగంటి పోయిద్ది, మసాలాలు అయితే మనకి అడుగంటి పోయి బాగోదు. ఇంకా 2 నిమిషాలు ఆగిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా అయితే మనకి ఆయిల్ సైడ్ అమ్మట వస్తుంది కదా, ఈ టైంలోనే పొడి మసాలా వేసుకోవాలి. మనకి ఆయిల్ ఇలా బయటికి రిలీజ్ అయిందంటే కొంచెం మనకి కూర అయితే అయిపోయినట్టే, దగ్గర పడినట్టు అనమాట. మనం వేసుకున్నాం కదా పొడి మసాలా, అవి కూడా రొయ్యలకి పట్టే వరకు కూడా మనం ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని స్టవ్ కలుపుకుంటూ ఉండాలండి. దగ్గర దగ్గర 20 నిమిషాల వరకు మనం రొయ్యల కూర అయితే అవిద్ది 20 నిమిషాలు పట్టిద్దండి రొయ్యల కూర అవటానికి. తర్వాత మళ్ళీ మనం ఇంకా కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా royyalu ఉన్నాయని చెప్పేసి నేను మార్నింగ్ ఇక రొయ్యల కూర అయితే వండేసాను. పండు ఇంకా వాళ్ళ డాడీ కూడా ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే చేయలేదు, ఈ రొయ్యల కూరతోనే భోజనం అయితే చేసేసి వెళ్ళిపోయారు. మనం మీడియం ఫ్లేమ్లోనే మనం పెట్టుకోవాలండి స్టవ్ అనేది, ఎందుకంటే మనకి అడుగు మాడే అవకాశం ఉంది. రొయ్యల ఫ్రై అయితే బాగానే ఉంది చూడండి. ఈ రొయ్యల ఫ్రై అనేది బగారా రైస్లోకైనా రైస్లోకైనా మళ్ళీ ఫ్రైడ్ అంటే చికెన్ ఫ్రైడ్ బిర్యానీ ఎట్లాగో ఇట్లా మనం రొయ్యల ఫ్రైడ్ బిర్యానీ లాగా మనం బాగుంటుందండి చేసుకుంటే. మనం కనుక ఇలా ఫ్రై చేసుకుంటే royyalu మనకి అన్నం కూడా చక్కగా కలిసిద్ది. పండుకైతే భోజనం అయితే పెట్టేస్తున్నా అండి, కూర అయితే అయిపోయింది. పండుగ కూడా స్కూల్ టైం అయితే అయిపోయిందండి, ఇంకా తినిపించాలన్నమాట. వాడు తీసుకునే లెక్కైతే ఇంకా టైం అయితే చాలదు. ఈ రొయ్యల కూర అనేది పండుగకి చాలా ఇష్టం అండి. ఇక స్కూల్ టైం అయితే అయిపోతుంది, గబగబా ఇంకా తినిపించేసి స్కూల్కి అయితే పంపించేసేయాలి. రొయ్యల ఫ్రై అనేది ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఇగురు పులుసుల కన్నా కూడా ఇలా ఫ్రై చేసుకుంటే రొయ్యల కూర ఇంకా మనకి 4 ముద్దలు తినాలనిపించింది అనమాట. ఇలా చేసుకొని చూడండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.